తెల్ల నేరేడు పండ్ల చెంతన వెలసిన శైవక్షేత్రం మన పవిత్ర భారతావనిలో ఎక్కడ ఉందో తెలుసా? ఎక్కడ పార్వతీదేవి పరమేశ్వరుడు గురు శిష్యులుగా వెలిసినారో తెలుసుకుందామా? జంబుకేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందిన మహాక్షేత్రం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి జిల్లాలో ఉంది. జంబుకేశ్వరుడు గురువుగా, అఖిలాండేశ్వరీదేవి అమ్మవారు శిష్యురాలుగా ఉన్న ఈ క్షేత్రం 5 ఎకరాల విస్తీర్ణంలో 5 ప్రాకారాలు కలిగిన అత్యంత పురాతన దేవాలయం. మహాశివుడే ఇక్కడికి చేరి దేవతల సహాయంతో ఈ కట్టడాన్ని నిర్మించినట్లుగా శాసనాలు ఉన్నాయి. జంబుకేశ్వర ఆలయం పంచభూతాలలో జలానికి ప్రతీక. ఇక్కడ శివుడు జలంలో నిర్మించబడినట్లుగా చెబుతున్న లింగం పానమట్టం నుండి నీరు ఊరుతూ ఉంటుంది. పూజారులు పానమట్టంపై ఒక వస్త్రాన్ని కప్పి కాసేపటి తర్వాత పిండుతారు. జలం సమృద్ధిగా వస్తుంది. స్వామిని అప్పులింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ.
అఖిలాండేశ్వరి అమ్మవారు నిలబడి ఉంటారు. పై రెండు చేతులలో కలువలు పట్టుకొని క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రలతో ఉంటారు. అమ్మవారు తొలినాళ్లలో ఈ క్షేత్రంలో ఉగ్రరూపంలో ఉన్నారని ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి ఉగ్ర రూపాన్ని తగ్గింపజేసి కర్ణభూషణాలు సమర్పించి అమ్మవారి ఆలయానికి ఎదురుగా గణపతిని ప్రతిష్ఠించినట్లుగా కథనం. పవిత్రమైన కావేరీ నది ఒడ్డున వెలసిన ఈ క్షేత్ర దర్శనం ఆనందదాయకం. కావేరీ నదిని తమిళులు పొన్ని అంటే బంగారం అని అర్థం. ఈ నదిలో స్నానమాచరించి స్వామివారిని అమ్మవారిని దర్శిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈ శివాలయం దాదాపు 1800 సంవత్సరాల క్రితం నిర్మించబడినట్లుగా చెప్పబడుతుంది. ఒకనాడు లోక కళ్యాణార్థం దీక్షలో ఉన్న శివయ్యను చూసి పార్వతీదేవి నవ్విందట. అంతటా స్వామివారికి కోపం రాగా భూలోకంలోకి వెళ్ళమంటూ పార్వతీదేవిని అనడం జరిగింది. జరిగిన తప్పిదాన్ని క్షమించమంటూ వేడుకుంటూ దూరంగా జంబుకేశ్వరం అనే ప్రాంతానికి చేరి నీటితో శివలింగాన్ని తయారు చేసి అమ్మవారు పూజించడం ప్రారంభించారట. అంతటా పరమేశ్వరుడు ఆనందభరితుడై అఖిలాండేశ్వరి అమ్మవారికి గురువుగా ప్రత్యక్షమై జ్ఞానబోధ చేసినట్లుగా పురాణగాథ. అందుకే ఇక్కడ స్వామివారు అమ్మవారు గురు శిష్యులుగా ఉంటారు. ఇక్కడ వివాహాలు చెయ్యరు. గురు శిష్యుల బంధానికి ప్రతీకగా వీరిని కొలుస్తారు. క్షేత్రం గురించి మరో పురాణ గాథ సైతం ఉంది. కైలాస మాల్యవన్ పుష్పదంత అను శివగణాలు జంబుకేశ్వర ద్వీపానికి చేరతారు. ఒకరు ఏనుగుగా, మరొకరు సాలీడుగా ఇక్కడ జన్మిస్తారు. ఇద్దరు శివభక్తులు. ఏనుగు కావేరీ నది నీటితో శివలింగాన్ని అభిషేకించేదట. సాలీడు శివలింగానికి ఎండ తగలకుండా గూడు అల్లేదట. ఎవరికి చేతనైన రీతిలో వారు పూజిస్తుండగా వారి వైరం రోజురోజుకి ఎక్కువ అవసాగింది. ఏనుగు తను అల్లిన గూడును చెదుపుతుందన్న కోపంతో సాలీడు ఏనుగు తొండంలో చేరగా, ఏనుగు బాధతో విలవిలలాడుతూ తన తొండాన్ని స్తంభానికేసి కొట్టుకుని ప్రాణం విడిచిందట. తొండంలో చిక్కుకున్న సాలీడు సైతం ప్రాణాలు విడవగా మహాశివుడు ప్రత్యక్షమై వారికి భక్తికి మెచ్చి మోక్షాన్ని ప్రసాదించినట్లుగా లోకప్రసిద్ధి. మహాశివుడు అత్యంత దయాసాగరుడు, భక్తుల కోరికలు తీర్చే భక్త సులభుడు, శివశివ అన్నంతనే సంతసించే దయార్థ హృదయుడు. ఓం నమః శివాయ అంటూ స్వామివారి అనుగ్రహాన్ని కోరుకుందాం. ఈ మానవ జన్మ సార్థకతమయ్యేలా స్వామివారి కరుణా కటాక్షాలను ఆశ్రయిద్దాం. అరుణాచలేశ్వరుడు అగ్నికి ప్రతీక కాగా, ఏకాంబరేశ్వరుడు భూమికి ప్రతీక కాగా, నటరాజస్వామి ఆకాశానికి ప్రతీక కాగా, శ్రీకాళహస్తీశ్వరుడు గాలికి ప్రతీక కాగా, ఈ క్షేత్రంలో వెలసిన జంబుకేశ్వరుడు జలానికి రూపం. మహాశివుడిని ఆరాధిద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ స్వామివారి సేవలో తరిద్దాం. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.